Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే గుంత పొంగనాల రెసిపీ ఒకటి చూపించైపోతున్నాను. అయితే ఈ గుంత పొంగనాలు అనేవి మనం రెగ్యులర్గా చేసుకునే దోశపిండి గుంత పొంగనాల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా చాలా హెల్దీగా కూడా చూపిస్తున్నానండి. ఇవి పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సూపర్ సాఫ్ట్గా, భలే టేస్ట్గా ఉంటాయి. మరి పొంగనాల్ని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, అదేంటి మనం ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని యాడ్ చేసుకోండి. అయితే మీ దగ్గర లావుగా ఉండే రవ్వ కనుక ఉంటే మిక్సీలో వేసుకుని 1 or 2 pulse తిప్పుకుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సన్న రవ్వను తీసుకున్నా కాబట్టి మిక్సీలో ఏం గ్రైండ్ చేయట్లేదు. ఆ తర్వాత ఈ రవ్వలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. ఆ తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఆ తర్వాత తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర క్యాప్సికమ్ కానీ కార్న్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెజిటబుల్స్ అనేవి మీ చాయిస్. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక పావు చెంచా వరకు వంట సోడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక దీనిలోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పెరుగంతా ఈ రవ్వలోకి మిక్స్ అయిపోయాక కొంచెం కొంచెంగా వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ గుంత పొంగనాల కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. ఒకటేసారి వాటర్ వేస్తే పిండి పలచనైపోతుంది, సో చూసుకుని వేసుకోండి. నాకైతే ఇక్కడ మొత్తం మీద ఒక 1 కప్పు వాటర్ అయితే సరిపోయింది. అంటే కొన్ని రవ్వలు ఎక్కువ పీల్చుకుంటాయి, కొన్ని రవ్వలు తక్కువ పీల్చుకుంటాయి కదా, దాన్ని బట్టి మీరు చూసుకుని వాటర్ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం ఈ గుంత పొంగనాల్లోకి తాలింపు అనేది వేసుకుందాము. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దానిలోకి కొంచెం అంత ఆవాలు, అలాగే కాస్తంత జీలకర్ర వేసుకుని అవి చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. అయితే ఈ తాలింపు అనేది కంపల్సరీ కాదండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కరివేపాకు కూడా వేసుకున్నాక ఒక పావు చెంచా పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక మూత పెట్టుకున్నాం కదా, 10 మినిట్స్ అయిపోయాక మూత తీసి చూస్తే కనుక మన రవ్వ అనేది చక్కగా పెరుగుని వాటర్ని పీల్ చేసుకుని సాఫ్ట్గా అయిపోతుందండి. దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక 1 or 2 spoons water వేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోనే ఉంది. ముందుగా మనం రెడీ చేసుకున్న తాలింపుని దీనిలో యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా తాలింపు వేసుకోవడం మూలంగా మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే ఈ స్టెప్ని స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకుని ఈ గుంతల్లోకి ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఒక చిన్న స్పూన్ హెల్ప్ తీసుకుని ఒక్కొక్క గుంతలోకి ఈ పిండిని యాడ్ చేసుకోవటమే. ఈ విధంగా అన్ని గుంతల్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని వేసేసుకోవాలి. అయితే ఈ పిండి వేసుకునేటప్పుడు ప్యాన్ అనేది మరీ హీట్గా ఉండకూడదు, అలానే తక్కువ హీట్లో ఉండకూడదు. కొంచెం లైట్గా మీడియం కన్నా తక్కువ హీట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అన్ని గుంతల్లోకి పిండి వేసేసుకున్నాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుని ఒక 3 to 5 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకు ఒక వేపు అనేది ఈ పొంగనాలు చక్కగా ఫ్రై అయి ఉంటాయి. మీకు ఒకవేళ కనుక ఫ్రై అవ్వకపోతే మూత పెట్టుకుని ఇంకో 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకోండి. మీకు ఫ్రై అయితేనే మీరు స్పూన్తో ఇట్లా తిప్పుతుంటే మీకు ఈజీగా తిరిగిపోతాయి, లేదంటే ప్యాన్కి స్టిక్ అయిపోయి ఉంటాయండి. ఆ టైంలో ఒక 1 or 2 minutes మళ్ళీ కుక్ చేసుకోండి. ఇట్లా అన్నీ ఒకసారి వెనక తిప్పుకున్నాక ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుంత పొంగనాలు అనేవి సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతాయి. అయితే ఈ గుంత పొంగనాలకి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని వెజిటబుల్స్ యాడ్ చేస్తాం కాబట్టి చట్నీ లేకుండా డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు. మీ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్కి కానీ ఎప్పుడైనా సరదాగా లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ గుంత పొంగనాల్ని పెరుగుతో కనుక సర్వ్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చట్నీ కన్నా పెరుగుతో సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి, పైనుంచి క్రంచీగా లోపల నుంచి సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe. Thanks for watching.